Chandrababu రెండు వేల నాలుగు నుంచి పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్నారు. అందులో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత కారణంగా ఆయన పదవికి దూరమయ్యారు. ఉద్యోగుల మీద నిఘా పెట్టడం, ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారంటూ గవర్నమెంట్ ఆఫీసర్స్ అంతా కలిసి చంద్రబాబుని దెబ్బతీశారు. ఈ ఎన్నికల్లో జగన్ ని వ్యతిరేక ఓటు వేసింది కూడా ప్రభుత్వ ఉద్యోగులే. అంటే ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నది అసలు పాయింట్. ఒకవేళ ఆ పాయింట్ ని మర్చిపోతే ఇంకేం లేదు, ప్రభుత్వాలే కూలిపోతాయి. ఆ విషయాన్ని చంద్రబాబు ఓడిపోయిన తర్వాత తెలుసుకున్నారు. అయితే తమకింకా ఎక్కువగా మంచి జరుగుతుందేమో, ఇంకేమన్నా జగన్ ఎక్కువ లాభాలు చేకూరుస్తాడేమో అన్న ఉద్దేశ్యంతోనే జగన్ కి ఓటేశారు. కానీ జగన్ కూడా చంద్రబాబు బాటలోనే నడిచేసరికి జగన్ ని ఆ ప్రభుత్వ ఉద్యోగులు దెబ్బతీశారు. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల మీద పత్రికలు ఆధిపత్యం చెలాయించేవి చంద్రబాబు టైంలో. మరి ఇప్పుడు మళ్లీ ఆ కథ మొదలైంది. ఇప్పుడు పత్రికలు ఏం చేస్తున్నాయంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎవరు వైసీపీ వాళ్ళు, ఎవరు టీడీపీ వాళ్ళు అన్నది పోస్ట్ మార్టం చేసి వాళ్ళ మీద కథనాలు రాసేస్తున్నాయి. పోనీ కథనాలు రాస్తే మాత్రం ప్రభుత్వాలు ఆ ఉద్యోగులను ఏమన్నా చేసేస్తాయా అంటే ఏమీ చెయ్యవు, చెయ్యలేవు కూడా. జస్ట్ శాఖాపరమైన చర్యలు మాత్రమే తీసుకుంటాయి అంతే. ప్రభుత్వ ఉద్యోగులు పార్టీలకు సంబంధించిన మనుషులు కారు, కానీ పత్రికలు వాళ్లకు పార్టీలను అంటగడుతున్నాయి. ఎవరి ప్రభుత్వం వచ్చినా వాళ్ళ పని ఒక్కటే. టీడీపీ టైంలో చేసిన ప్రభుత్వ ఉద్యోగులను వైసీపీ వస్తే తీసి పక్కన పెట్టేయాలి, లేదా వైసీపీ అధికారంలో పనిచేసిన వాళ్ళను టీడీపీ గవర్నమెంట్ వస్తే వాళ్ళ మనుషులు కారు అని తీసి పక్కన పెట్టేయాలి. ఇదంతా అసలు కరెక్ట్ కాదు. వాళ్ళు ఉద్యోగులు మాత్రమే. ఇప్పుడు సమాచార కమిషనర్ విజయ్ కుమార్ ని తీసేయాలి, ఆయన్ని ఏడిపించాలి అంటూ ఆయన్ని టార్గెట్ చేస్తూ పత్రికలు ఎన్నో వార్తలు రాసుకొచ్చాయి. ఉద్యోగులు ఏం చేస్తారు? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి. జగన్ ఏది చెప్తే ఆయన కూడా అదే చేశారు. ఆయన సొంతమేమి చేయరు కదా. అయితే ఇప్పుడు ఆయనకు కేంద్ర ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ఇప్పుడు పత్రికలేమో ఆయన్ని ఎలా రిలీవ్ చేస్తారు అని కథనాలు రాస్తున్నాయి. అలాగే కృష్ణా జిల్లా ఎస్పీగా గంగాధర్ కి పోస్టింగ్ వచ్చింది. అయితే అంగళ్ళు కేసులో చంద్రబాబు మీద కేసు పెట్టింది ఈ గంగాధర్ అయినప్పుడు ఆయన్ని తీసుకొచ్చి జిల్లా ఎస్పీగా ఎలా పోస్టింగ్ ఇస్తారు అంటూ వార్తలు రాస్తున్నారు. అసలు అప్పుడున్న ప్రభుత్వం చెప్పినట్టు అప్పుడు చేశారు, ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పినట్టు ఇప్పుడు చేస్తారు. ఈ రోజున నీతి నిజాయితీని నిరూపించుకోవాలంటే టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టకుండా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇప్పుడు పత్రికలు ఇలా రెచ్చగొట్టే కథనాలు రాస్తూ వాళ్ళని హింస వైపుకు ప్రేరేపిస్తున్నాయి. ఈ పత్రికల్లోని కథనాల ప్రకారం పోలీసులు ఈ పని చేయటం స్టార్ట్ చేస్తే జగన్ ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులు ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ లో ప్రజలంతా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తోంది. అదే జరిగితే చంద్రబాబు రాబోయే రోజుల్లో అవస్థలు పడక తప్పదు.